ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళ పార్టీ నాయకులతో వరుస పెట్టి సమావేశం జరిపారు. కారణాలు విశ్లేషించుకున్నారు, నాయకులకు ధైర్యం చెప్పారు. Don't worry, మళ్ళీ మనం ప్రజల తరపున ఫైట్ చేద్దాం, అధికారం మనకే వస్తుంది అని చెప్పి వాళ్ళందరితో అన్ని సమీక్షా సమావేశాలు జరిపారు. తర్వాత తన సొంత నియోజకవర్గం వెళ్ళారు. అక్కడ త్రీ డేస్ ఉన్న తర్వాత నెక్స్ట్ నేను అంతకు రాజకీయాలకు రాకముందు తాను నివాసం ఉండే బెంగళూరు, యలహంక దగ్గర బెంగళూరుకి వెళ్ళారు. అక్కడ ఉన్నారు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఒక రకంగా వెంటాడి వెంటాడి వేధించే దారుణమైనటువంటి సోషల్ మీడియా ఇవన్నీ మనం చూసాం. తాను లండన్ వెళ్ళినప్పుడు ఎన్నికల ఫలితాలు అయిపోగానే ఆయన విమానాన్ని కూడా ట్రాక్ చేశారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఎక్కడికి పోయారో ఇప్పటికీ తెలియదు. అట్లుంటుంది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో. తాను బెంగళూరుకి వెళ్తే బెంగళూరులో డీకే శివకుమార్ని కలిశారు, బెంగళూరులో డీకే శివకుమార్ని కలిశారు. అంతే పార్టీ కాంగ్రెస్లో విలీనం చేస్తున్నది రకరకాలుగా. చివరికి ఇది సర్క్యులేట్ అయ్యి సర్క్యులేట్ అయ్యి చివరికి డీకే శివకుమార్ దగ్గర కూడా వెళ్ళింది. ఆయన ఇటువంటి ఫాల్తు న్యూస్ ఎందుకు సర్క్యులేట్ చేస్తారు, ఇటువంటి ఫాల్తు న్యూస్ ఎందుకు నమ్ముతారు, ఏపీ మాజీ ముఖ్యమంత్రి గారు నన్ను ఎందుకు కలిశారు, ఇట్లాంటివన్నీ కనుక బుద్ధి ఉండక్కర్లేదా అని చెప్పి ఆయన ఏదో ట్వీట్ చేశారు. డీకే శివకుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏమీ కొత్త కాదండి. ఆ క్రియేట్ చేసిన వాళ్ళకు తెలుసు ఇదంతా కనుక ఆయన కంప్లీట్గా క్యారెక్టర్ అసాసినేషన్, ఆ పార్టీని దారుణ దారుణంగా టార్గెట్ చేయడం కోసం ఇవి చేస్తున్నామని. మీకేమన్నా కాస్త కొత్తగా అనిపించిందేమో కానీ ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఇవేమీ కొత్త కాదులేండి. మీరు మీరు దీని మీద స్పందించకుండా స్పందించినా స్పందించాల్సిన అవసరం లేదు, ఇవేం కొత్త కాదు. జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా అమెరికా నుంచి అనకాపల్లి వరకు, ఇంకా ప్రపంచంలో ఇంకో మూల నుంచి ఆంధ్రప్రదేశ్లో మరో మూల వరకు ఇలా తనను పూర్తిగా బద్నాం చేయడం కోసం సపరేట్ ఒక వ్యవస్థనే పనిచేస్తుంది. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ వ్యవస్థలో కనీసం వేలు పెట్టలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత దారుణంగా పనిచేసింది. దానికి కౌంటర్గా వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా పనిచేసాకే చివరికి వీళ్ళ శక్తి సామర్థ్యాలు కూడా సరిపోలేదేమో. ఆ స్థాయిలో ఎంత ఎంత బరితెగించి వాళ్ళు పనిచేశారు అప్పుడు జగన్ గారి వ్యతిరేక సోషల్ మీడియా. సో ఆ స్థాయిలో ఇప్పుడు ఇదేమీ కొత్త కాదు. డీకే శివకుమార్ గారు మీరు స్పందించకపోయినా నష్టమేం లేదు, ఎక్కడికి పోయినా నా విధంగానే. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారి నివాసం హైదరాబాద్లోనే, పవన్ కళ్యాణ్ గారి నివాసం హైదరాబాద్లోనే, వాళ్ళ సొంత ఇల్లు ఏడని ఉండాలంటే హైదరాబాద్లోనే ఉండాలి. చివరికి వాళ్ళు కూడా ఇప్పుడు అంటూ ఉన్నారు, అఫీషియల్ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లోనే చూడండి, పక్క రాష్ట్రంలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తుందని చెప్పి కొన్ని వా కొన్ని కళ్ళ ముందు జరిగిన వాస్తవాలను కూడా ఫేక్ అనుకుంటూ టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్స్లో జగన్ ఈ పక్క రాష్ట్రంలో ఈ పని చేపిస్తున్నారు అంటున్నారు. ఆయన నాలుగు రోజులు ఆడ ఉండడం కోసం వెళ్తేనే, మరి వీళ్ళు శాశ్వతంగా హైదరాబాద్లే, శాశ్వతంగా హైదరాబాద్లే. ఇప్పుడు హైదరాబాద్లోనే ఇల్లు ఉండేది అవి. ఏదో ముఖ్యమంత్రి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏమన్నా కనుక ఒక ఇల్లు, కరకట్ట మీద ఉన్నటువంటి ఆ ఇల్లు ఏదైతే ఉందో అది ఇప్పటికీ వివాదంలోనే ఉంది. దాని మీద ఏమన్నా ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద క్లారిటీ ఇస్తారేమో తెలియదు. అట్లాంటి వాళ్ళు నాలుగు రోజులు ఉంటే పక్క రాష్ట్రంలో ఉండి అంటున్నారు. అంటే రకరకాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇదేం కొత్తనా? తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళ సొంత మీడియా ఏదైతే ఉందో వీళ్ళు ఏం ప్రచారం చేస్తే జనం అది నమ్మాలి, నమ్మేంత వరకు రోజు అదే ప్రచారం చేస్తుంటారు. సో ఇటువంటి వాళ్ళు ఒకరు పోతే ఒకరు వస్తూ ఉంటారు. కానీ జనం జనం చైతన్యం అయ్యేంత వరకు వాళ్ళు అవుతారో లేదో నాకు తెలియదు, అయ్యే అవకాశం ఉందో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళు అయ్యేంత వరకు ఎవరో ఒకరు ఈ పాత్ర పోషిస్తూనే ఉంటారు. తప్పుడు ప్రచారాలు, తప్పుడు కథనాలు ఇలా సోషల్ మీడియా వేదికగా చేసుకొని తీవ్రంగా అసాసి క్యారెక్టర్ అసాసినేషన్కి రకరకాల బద్నాం చేయడానికి ఈ ప్రయత్నాలు నిర్విరామంగా జరుగుతూనే ఉంటాయి. జనం ఆ మాయలో కొట్టుకుపోతూ ఉన్నంతకాలం వాళ్ళకి ఇంకా అదే పెద్ద ఇంధనం. జనమే ఇంధనం, నో డౌట్ ఇన్ that, జనమే ఇంధనం. సో జనానికి తెలుసో తెలియకో ఆ ఇంధనానికి ఉపయోగపడుతూ ఉన్నారు. ఎవరిగా ఏం చేసేది ఉంటుంది?